నెల్లూరు జిల్లా సంగం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ షాలెట్ మండలంలోని కుల వృత్తిదారులకు ఆదరణ త్రీ పథకంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కులాల వారీగా ఉపకరణాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ పథకంలో భాగంగా ప్రభుత్వం కుల వృత్తిదారులకు ఆధునిక ఉపకరణాలను అందిస్తుందని ఎంపీడీఓ తెలిపారు. ప్రభుత్వం అందించే ఈ పథకాన్ని కుల వృత్తిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఈవోపీఆర్డీ వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు సంగం మండలంలో అయింది ఆదరణ ఆదరణ మూడుని అమలుపరిచేదానికి గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు రాబోతున్నందువల్ల ఈడీ గారు, జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు మీటింగ్ పెట్టి కుల వృత్తులు చేసుకునే వాళ్ళ అందరినీ కూడా పిలిపించడం జరిగింది. అందరూ కూడా రజక వృత్తికి సంబంధించిన వాళ్ళు, నాయి బ్రాహ్మణ్స్, చర్మకారులు, గీత కార్మికులు, చేనేత కార్మికులు అందరు కూడా వచ్చారు. వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలను తెలియజేశారు. ఈ యొక్క మీటింగ్ యొక్క మినిట్స్ని మన కార్పొరేషన్ వారికి తెలియపరచడం జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకందరికీ కూడా ఏమేమి అయితే ప్రొవైడ్ చేస్తుందో అవన్నీ కూడా వాళ్ళకి తెలియపరిచి వాళ్ళకైతే అందజేయబడతాయి. మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ తెలియపరిచాం వాళ్ళకి విషయాలు. ఇంకా మనకు గవర్నమెంట్ నుంచి గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత దాని ప్రకారం మనము వాళ్ళకి ఎవరెవరికి ఏం పరికరాలు కావాలా అనేది తెలియపరుస్తాం.
Hi Nellore, please subscribe to N three T V.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.